Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనము. అది మిగిలియుండు మొద్దు వలె నుండును, అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానం ఏమనగా, ఎవరి జీవితం అయితే ఈరోజు ఎండిపోయి మోడు బారిపోయినటువంటి జీవితము వలె బాధపడుతున్నారో, కానీ దేవుని యొక్క వాగ్దానం అంటుంది, అట్టి మొద్దు నుండే మరలా నేను చిగురును పుట్టిస్తాను అని దేవుడు ఈరోజు వాగ్దానపూర్వకంగా మనతో మాట్లాడుతున్నారు. చాలామంది జీవితాల్లో ఇక నా జీవితం ఇక ఇంతే, అనారోగ్య సమస్య అనుకోండి, ఇక నా బ్రతికినంత కాలము ఈ మెడిసిన్ తప్పకుండా నేను వాడాల్సిందే, నా రోగం ఇక తగ్గదు అని మోడు బారిపోయినటువంటి జీవితము కలిగి ఎవరైతే ఉన్నారో, నా అప్పుల సమస్య పోదు, నా యొక్క వివాహ సమస్య, ఉద్యోగ సమస్య, గర్భఫలాల సమస్య, మరి ఏ సమస్య అయినా కానీ ఇక ఈ సమస్య పోదు అని మోడు బారిపోయినటువంటి జీవితము కలిగి మీ జీవితాలు కూడా మొద్దుగా మార్చబడి ఉన్నట్లయితే ఈరోజు దేవుని యొక్క వాగ్దానం అంటుంది. దేవుని యొక్క వాగ్దానానికి ఎంత శక్తి ఉన్నదంటే ఆ మొద్దును కూడా మరలా చిగురింప చేయగల శక్తి దేవుని వాగ్దానానికి ఉన్నది. నమ్మి విశ్వాసముతో ఈరోజు ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థిద్దాము. తప్పకుండా పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో మోడు బారిపోయి ఎండిపోయినటువంటి పరిస్థితుల నుండి మిమ్మల్ని విడిపించి చిగురించే అనుభవంలోనికి, ఆశీర్వాదకరమైనటువంటి అనుభవంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరినీ నడిపించునుగాక. ఆమేన్.